మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో విజయ సంకల్ప యాత్ర కార్యక్రమంలో బీజేపీ నాయకులు బైక్ ర్యాలీతో రోడ్ షో నిర్వహించి గజమాలతో etela rajender ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే etela rajender మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ విద్యార్థులకు ఉద్యోగాలు ఇస్తామని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని, రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ, పేదవారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తామని చేయలేని బీఆర్ఎస్ ప్రభుత్వం అదే తరహాలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీటన్నిటికీ ఇవ్వలేకపోయారని, మహిళలకు రెండు వేల పెన్షన్కు నాలుగు వేలు ఇస్తామని ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఇంతవరకు నెరవేర్చలేదన్నారు. అదే కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎరువుల కొరత లేకుండా రామగుండంలో ఎరువులు ఫ్యాక్టరీని ఏర్పాటు చేసిందన్నారు. రోడ్లు, రైల్వే లైన్ల, పేదవారి ఇండ్లు ఇచ్చిన ఘనత బీజేపీదే అన్నారు. రాబోయే రోజుల్లో బీజేపీని గెలిపించి అభివృద్ధి చేసుకుందామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ చొప్పదండి మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభక్క, బీజేపీ రాష్ట్ర నాయకురాలు రాణి రుద్రమాదేవి, మెదక్ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, నిజాంపేట జడ్పీటీసీ సభ్యులు పంజా విజయ్ కుమార్, రామాయంపేట పట్టణ బీజేపీ అధ్యక్షుడు శంకర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి కొడపర్తి నరేందర్, బీసీ నాయకులు కటికె కార్తీక్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు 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 మనోళ్ళే కార్యకర్తలు.
జై శ్రీరామ్. పెద్దలు అన్న etela rajender అన్న గారికి, అక్క పెద్దలు రాణి రుద్రమాదేవక్క గారికి, వేదికపై ఉన్న బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. ఈ యాత్ర మన దేశ ప్రధానమంత్రి గారు మూడోసారి ప్రధానమంత్రిని చేయడం కోసము, మీరు ఓటేసి బీజేపీ పార్టీని ఆశీర్వదించడం కోసమే బయలుదేరి వచ్చిన యాత్ర. ఇవి గల్లీ ఎన్నికలు కావు, రాబోయే ఎన్నికలు ఢిల్లీ ఎన్నికలు ఇవి. ఈ ఢిల్లీ ఎన్నికలలో ప్రతి ఒక్కరు కూడా కమలం పువ్వు గుర్తుకు ఓట్లేసి గెలిపించుకునే బాధ్యత ప్రజలందరి మీద ఉందని కూడా బొడిగే శోభక్కగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారు గ్రామ పంచాయతీ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ డబ్బుల నుండి మొదలుకుంటే నగర పంచాయతీకి కానివ్వండి, నిలబడ్డ కూర్చున్న ఈ రోడ్లకు కానివ్వండి, ప్రతి పైసా పంపేది నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఒక్కొక్కరికి ఐదైదు కిలోల చొప్పున రేషన్ బియ్యం ఇస్తున్న గొప్ప నాయకులు మన నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఇవాళ గ్రామ పంచాయతీలైనా నగర పంచాయతీలైనా ఏ అభివృద్ధి పైసలైనా ఇవాళ నిస్వార్థంగా ప్రతిదీ ఖర్చు పెడుతున్న ప్రభుత్వము బీజేపీ పార్టీ. కాబట్టి దయచేసి మీరందరూ ఆలోచన చేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మెదకు ఎంపీగా ఈ పార్టీ ఏ అభ్యర్థిని పెట్టినా కమలం పువ్వు గుర్తుకు మాత్రమే ఓట్లేసి గెలిపించాలి. మొన్నటి వరకు కూడా కల్వకుంట్ల కుటుంబంతోని బరిగీసి కొట్లాడిన పార్టీ బీజేపీ పార్టీ.
తెలంగాణలో రైతులకు ఎరువుల కొరత లేకుండా ఉండాలని చెప్పి మూతపడ్డ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలతోటి ఓపెన్ చేసి తెలంగాణ రైతాంగానికి లైన్లు కట్టే అట్లా లేకుండా ఎరువులు అందించేటువంటి పార్టీ, ఎరువులు అందించే నాయకుడు నరేంద్ర మోడీ గారు. అవునా కాదా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇవాళ మనం వంద కిలోమీటర్ల స్పీడ్తో ప్రయాణించే రోడ్లు కావచ్చు, మనకు వచ్చినటువంటి కొత్త రైల్వే లైన్లు కావచ్చు, ఇవాళ మనకు రావాల్సిన ఇల్లు రావాల్సిన ఇల్లు మొన్నటి దాకా వాళ్ళైనా ఇచ్చారని చెప్పి ప్రగల్భాలు పలికింది కేసీఆర్. దేశంలో పేదవాళ్లకు సొంత ఇల్లు కావాలని చెప్పి వాళ్ళ కల నెరవేర్చాలని చెప్పి నాలుగు కోట్ల కుటుంబాలకు సొంత ఇల్లు ఇచ్చిన చరిత్ర నరేంద్ర మోడీది. కానీ ఇక్కడ కేసీఆర్ మాత్రం ఊరించింది తప్ప ఇవ్వలే. నాకు తెలిసి నేనే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయిందట, పోయి మాకు ఇల్లు ఇవ్వండి, మాకు అప్పు ఇవ్వండి, మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పిపోతున్నట. అంటే కేంద్రం ఇస్తే తప్ప ఇల్లు కట్టడు రేవంత్ రెడ్డి గారు, కేంద్రం ఇస్తే తప్ప జీతాలు ఇవ్వడు రేవంత్ రెడ్డి గారు, కేంద్రం ఇస్తే తప్ప పెన్షన్ రాదు ఇవాళ మనకు ఆ గట్టాడే పరిస్థితి. కాబట్టి వాళ్ళ కోటేసి మన ఆడుకునే కంటే మన ఓటు మనకేసుకుందాం, మన ఓటు మనకేసుకుందాం, మనం బతుకులు బాగు చేసుకుందాం. మన పెన్షన్లు, మన పిల్లలకు నౌకర్లు, మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మన రైతులకు ఎరువులు, అవన్నీ కావాలంటే మన ఓటు మనం వేసుకుందాం. మన పార్టీ భారతీయ జనతా పార్టీ అంటే మనం చేస్తున్న చెప్తే ఓడేదు. కానీ కొన్ని కొన్ని సంగతులు చెప్తా ఉంటే మొన్న మోడీ గారి మాటలు వింటా ఉంటే అర్థమైంది, జమ్మూ అండ్ కాశ్మీర్లో మన సైనికులు ప్రతి నిత్యం బుల్లెట్ గాలితో దవాఖానకు వచ్చిందట. కానీ మోడీ గారు వచ్చిందట బుల్లెట్ లేవు, బుల్లెట్ గాయాలు లేవు, దవాఖాన పని లేకుండా పోయిందని చెప్పి చెప్తాను. ఇవాళ ఒకప్పుడు మన హైదరాబాద్ పోతే ఏ హోటల్లో, ఏ స్వీట్ హౌస్లో, ఏ బజార్లో బాంబులు పేలుతాయని చెప్పి బిక్కు బిక్కు మన బతికినాం. ఇవాళ ఆ పరిస్థితి ఉందా? ఇవాళ ఇవాళ ఎక్కడ కూడా బ్లాస్టింగ్ లేవు, ఎక్కడ కూడా మత కలహాలు లేవు. ఇవాళ ఒకప్పుడు భారతదేశం అంటే భయపడేది, కానీ ఇవాళ భారతదేశం అంటే ఇవాళ గౌరవం పెరిగింది. భారతదేశం అంటే ప్రపంచంలో మనకు గుర్తింపు వచ్చింది. కాబట్టి ఆ గుర్తింపు, ఆ గౌరవం, ఆ అభివృద్ధికి కారకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మనం కోరుకుంటూ ఈ ఎండలో ఇంత గొప్పగా మన స్వాగతం పలికిన మాకు ఆశీర్వించినటువంటి మా ఆడపిల్లకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. జై తెలంగాణ.